స్వీట్ కార్న్స్ పెప్పరు అలాగే జీరాతో మనం చేసిన స్వీట్ కార్న్స్తో స్నాక్స్ అండి. ఈవినింగ్ కానీ మార్నింగ్ అయినా చాలా బాగుంటుంది. మీరు అప్పటికప్పుడు పిల్లలకి ఇలాగా స్వీట్ కార్న్స్ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా రెడీ చేసి పెట్టండి, బాగా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to my channel అక్క చేతి వంట. నమస్తే అండి, మీరందరూ బాగుండాలి దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఈరోజు నేను చేయబోతున్న ఈవినింగ్ స్నాక్స్ నేను మీకు చూపించబోతున్నాను. చూసేద్దామండి ఎలా చేయాలో. స్వీట్ కార్న్స్తో నేను ఎలా ఉడకబెట్టి నేను స్నాక్ చేయబోతున్నానో చూసేద్దామండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇలాగా నేనైతే ఇలాగా లోపల ఉన్న తొక్క తీసేసి ఇలాగా కవర్లో వేసి కట్టేస్తారండి. నేను ఇలా అయితే తీసి తీసుకున్నాను, ఒక కవర్ తీసుకున్నానండి. ఈ కవర్లో నాకైతే ఐదు వచ్చేవి. ఐదులో అయితే నేను ఒక త్రీ కంకులు తీసుకున్నానండి. ఒక రెండు మాత్రం నేను లోపల పెట్టేస్తున్నాను. దీన్నన్నీ మనము ఇలా కడిగేసుకొని పక్కన పెట్టుకుందామండి. నేనైతే ఒక వన్ టైం నేను కడిగేస్తానండి. ఈ కంకుల్ని మనము ఒక్కొక్క పప్పులన్నీ ఇలాగ మనము చేత్తో అయినా మనం ఇలా తీసేసుకొని మనము పెట్టేసుకుందామండి. ఇలాగ మొత్తము ఒలిచేసుకోవాలి. పప్పులు ఇలాగా మనం ఒలిచి ఇందులోనే వేసేసుకుందాము. చూస్తారు, ఇలాగ మనం ఇలాగా స్వీట్ కార్న్స్ ఇలా ఉడక పెట్టేసుకొని మనము ఈవినింగ్ టైము పిల్లలకు కానీ ఎవరికైనా ఇలా మనం చేసి పెట్టామనంటే స్నాక్స్ చాలా ఈజీగా తినేస్తారండి. చాలా బాగుంటుంది కూడాను. నాకైతే అలాగ రావట్లేదు, నేను ఇలా అయితే రెండు సగాలుగా కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఒలుచుకునేదానికి చాలా బాగుంటుందండి. ఇలాగ మనం మొత్తము ఇలాగ ఒలిచేసుకుందాము. చూడండి మనకి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇలా మొత్తము ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీ, మొత్తం ఇలాగ తీసేస్తామండి. చూసారా, నేను మొత్తం ఇలాగా ఒలిచేస్తానండి. దీన్ని మనం ఒక బౌల్లో షిఫ్ట్ చేసి పోసేసుకుందామండి. ఈ బౌల్లోకి మనము మొత్తము వేసేసుకుందామండి స్వీట్ కార్న్స్. స్వీట్ కార్న్స్ ఉంటే ఎన్ని రకాలైన మనము వంటలు చేయొచ్చండి, రకరకాలు చేయొచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ కూడా మీరు సపోర్ట్ ఇవ్వండి. చూడండి, మొత్తం ఇలాగా వేసేసుకుందాం.
మొత్తము వేసేసుకున్నాం. రెండు మనం వాటర్ పోసుకుందామండి. ఒక గ్లాసు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తామండి. చూసారా చూసారా ఇప్పుడంతా మనము ఒక స్పూను సాల్ట్ యాడ్ చేస్తామండి. స్టవ్ వెలిగించి మనము పెట్టేద్దాం. స్టవ్ వెలిగిద్దామండి. ఇలా పెట్టేసుకుందాం. ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ మనం ఇలా ఉడకబెట్టేద్దామండి. నేనైతే ఒక పావు స్పూను జీలకర్ర వేసానండి. ఒక పది మిరియాలు వేయించుతున్నానండి. దీన్ని పౌడర్ చేసేసుకుందాం. ఇలాగ మనము వేయించేసేసుకొని కొద్దిగా ఇలాగ వేగిన తర్వాత ఆపేసుకుందామండి. నేనైతే నాకు వేగిపోయినాయి ఆపేసుకున్నాను. దీన్ని చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసేసుకుందాం. ఒకసారి మూత తీసి మనము ఇలా కలబెడదామండి. చూసారా, ఇలా మనము మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, స్వీట్ కార్న్స్ చాలా తొందరగా మనకి కుక్ అయిపోతుంది, ఉడికిపోతుంది. ఇదిగో ఒకటి ఇలా పట్టుకొని తిన్నామంటే మనకి ఇంకొంచెము మనకు ఉడకాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ మనం అలా ఉంచేసి మనం చూడండి, ఇందులోనే మనము కొద్దిగా నెయ్యి వేసేసుకొని మనము వేయించి పెట్టుకున్న పెప్పరు జీలకర్ర పౌడర్ వేసేద్దామండి. ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేద్దామండి. ఇందులోనే మనము నెయ్యి వేస్తున్నాను. ఇట్లాగా మొత్తం కలిపేస్తాము. నెయ్యి వేసిన దానివల్ల చాలా బాగుంటుంది మనకి తినేటప్పుడు. మనం బజార్ వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు స్వీట్ కార్న్స్ కొనుక్కొని తింటాం కదండి. మనం ఇలా పిల్లలు వచ్చేటప్పటికి మనమే తెచ్చుకొని ఇలా రెడీ చేసి పెట్టామన్నా కూడా కమ్మగా వాళ్ళు తిని పెడతారు, చాలా బాగుందని కూడా అంటారు. ఇప్పుడు ఇందులో మనము పెప్పరు అలాగే జీరా పౌడరు నేనైతే వేయించి పెట్టానండి. ఇలాగ వేయించి పౌడర్ చేశాను. దాన్ని వేయించి వేసేద్దాము. మనం పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులో మీరు చాట్ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసేసానండి. కమ్మటి పెప్పరు జీరా పౌడర్ వేసి మనం చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్స్ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. అలాగే పెప్పరు మనము జీలకర్రతో చేసుకున్న స్వీట్ కార్న్స్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనము చాలా తొందరగా చేసేసుకున్నాం. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎప్పుడైనా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా మీరు చేసి పెట్టారంటే పిల్లలు వచ్చే లోపల చాలా మంచిగా ఇష్టపడతారు. చాలా హెల్తీ ఫుడ్ అండి. మనం ఇట్లాగా బయట తీసుకొని మనం కొనుక్కొని తినడం కన్నా మనం ఇంట్లో ఇలా చేసి పెట్టామనంటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనం నెయ్యి వేసాము, అలాగే పెప్పర్ వేసాము, అలాగే జీలకర్ర కూడా వేసాము ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా ఇష్టపడి తింటారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, బాయ్. చూసారా, ఇది మన వీడియో. Bye friends.